హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు యాప్లో అలాగే దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి కొన్ని కొత్త రూల్స్ తీసుకొని వచ్చిందండి. సో ఎవరైతే తెలంగాణలో అలాగే హైదరాబాద్లో ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకుని L one L two list ఉంటారో అటువంటి వారికి కొత్త రూల్స్ అనేవి ఎంతగానో ఉపయోగపడతాయండి. సో అసలు ఈ కొత్త రూల్స్ వల్ల ఉపయోగాలు ఏంటని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో తప్పకుండా చెప్తానండి. సో తెలంగాణ ప్రభుత్వం అసలు ఇందిరమ్మ ఇల్లు యాప్లో అలాగే వెబ్సైట్లో కూడా ఎలాంటి కొత్త రూల్స్ను అందుబాటులోకి తీసుకొచ్చింది, వాటి వల్ల ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయో తప్పకుండా డీటెయిల్గా చెప్తానండి. అంతకన్నా ముందుగా ఎవరైతే వీడియో చూస్తున్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అలాగే డబుల్ బెడ్ ఇల్లుకు అప్లై చేస్తున్నారో అటువంటి వారు ఫోటో తీసి అప్లోడ్ చేయాలంటే తప్పకుండా ఎవరైతే వాలంటీర్ ఉంటారో అటువంటి వాళ్ళు, లేకపోతే మీ యొక్క వార్డ్ ఆఫీస్లో వాలంటీర్స్ ఉంటారు కదా, అటువంటి వాళ్ళే కానివ్వండి చేయాలన్నమాట. అంటే అటువంటి వాళ్ళు మాత్రమే ఫొటోస్ని అప్లోడ్ చేయడానికి అవకాశం ఉండేది అనమాట. కానీ ఈ రోజు నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారు కూడా మీ యొక్క ఇంటి ఫోటోని మీరే సొంతంగా నెట్లోకి అప్లోడ్ చేయొచ్చు అనమాట. అంటే ఇందిరమ్మ illu app అయితే ఏదైతే ఉంటుందో దాంట్లోకి అప్లోడ్ చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఎప్పటి వరకు ఉన్న రూల్స్ ప్రకారం మనం చూసుకుంటే, సో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ముగ్గు పోసుకుంటే ఆ ముగ్గు పోసుకున్న ఫోటోని ఎవరైతే మున్సిపాలిటీ స్టాఫ్ ఉంటారో అటువంటి వాళ్ళు ఇంటికి వచ్చి పరిశీలించి ఆ తర్వాత మాత్రమే ఫోటో తీసి ఇందిరమ్మ యాప్లోకి అప్లోడ్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇక్కడి నుంచి మీరు అలాగే అప్లోడ్ చేసే పని అయితే ఏమీ లేదనమాట. మీ అంతన మీరే సొంతంగా ఇందిరమ్మ ఇళ్ళ యాప్లోకి మీ యొక్క ఇంటి ఫోటోని అప్లోడ్ చేసుకోవచ్చండి. మీరు మున్సిపాలిటీ ఆఫీసుల చుట్టూ తిరిగే పని అయితే ఏమీ లేదండి. సో చాలా మంది పాపం బిల్లులు రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. బిల్లులు ఎందుకు రావడం లేదంటే ఫోటో సరిగ్గా తీయకపోవడం వల్లే బిల్లులు రావడం లేదన్నమాట. సో ఇక నుంచి మీరు బిల్లులు రాకపోయినా సరే ఆ ఫోటో డిలీట్ చేసుకుని మళ్ళీ కొత్త ఫోటో తీసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. అసలు ఈ కొత్త రూల్స్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈ కొత్త రూల్స్ వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయంటే, సో ఎప్పటి వరకు ఎవరైనా సరే ముగ్గు పోసుకున్నట్లయితే ఆ ముగ్గు ఫోటో తీయడానికి ఎవరైతే మున్సిపాలిటీ ఆఫీసులో స్టాఫ్ ఉంటారో అటువంటి వారిని వెళ్ళి పిలిపించుకొని రావడానికి నానా కష్టాలు పడేవాళ్ళండి. కానీ ఇక్కడి నుంచి మీరు ఆ కష్టాలు పడాల్సిన పని అయితే లేదనమాట. సో మీరే సొంతంగా మీరు ఎప్పుడు ముగ్గు పోసుకుంటే అప్పుడు ఆ ఫోటోని తీసేసి ఇందిరమ్మ ఇల్లు యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, మీరు ఒకవేళ గోడలు కనుక లేపుకున్నట్టయితే ఆ గోడలు లేపుకున్న ఫొటోస్ కూడా తీసుకొని వెంటనే మీ యొక్క ఇందిరమ్మ ఇల్లు యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చండి. సో మున్సిపాలిటీ అధికారులు వచ్చి ఫోటో తీసి వాళ్ళు అప్లోడ్ చేసేదాకా మీరు ఉండాల్సిన పని అయితే ఏమీ లేదండి. మీకు మీరే సొంతంగా ఆ ఫోటోని అప్లోడ్ చేసుకొని నెట్లోకి మీరు పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో ఎవరికైతే ఇప్పటి వరకు బిల్లులు రాలేదు అటువంటి వాళ్ళు కూడా ఇంకొకసారి మీరు ఫొటోస్ కూడా మళ్ళీ క్లియర్గా తీసుకొని నెట్లో అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి అందుబాటులోకి తీసుకొచ్చి ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం తీసుకుని వచ్చిన కొత్త రూల్స్ అనేవి ఎవరైతే L one L two L three list ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా వర్తిస్తాయండి. ఓన్లీ ఎల్ వన్ లిస్ట్ ఉన్న వరకే కాదు, ఎల్ టూ లిస్ట్ ఎవరైతే ఉంటారో అటువంటి వారికి కూడా రాబోయే రోజులు డబుల్ బెడ్ ఇల్లు నిర్మాణంలో ఉన్న పంపిణీ చేసే అవకాశం ఉంది. కాబట్టి కాబట్టి ఎవరైతే ఎల్ టూ లిస్ట్ ఉండి నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటారో అటువంటి వారికి కూడా రూల్స్ వర్తిస్తాయండి. అంటే ఒకవేళ మీకు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు ప్రభుత్వం కేటాయిస్తే దానికి ఫోటో మీరు సొంతంగా తీసుకొని ఇందిరమ్మ ఇల్లు యాప్లోకి అప్లోడ్ చేయవచ్చండి. ఇది మీకు యాక్సెస్ ఉంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. సో ఎవరికైతే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి ప్రభుత్వం కేటాయిస్తుందో అటువంటి ఇల్లుకు మాత్రమే మీరు ఫోటో తీసుకొని అప్లోడ్ చేసే అవకాశం ఉంటుందండి. ఫ్రెండ్స్, ఓన్లీ ఒక్క స్టేజే కాదండి, మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేటప్పుడు మొత్తం ఐదు స్టేజీలు ఉంటాయి కదా, ఐదు స్టేజీలకి సంబంధించిన ఫోటోలు మొత్తం కూడా మీరు మీరు సొంతంగా తీసుకుని అప్లోడ్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మీరు ఫోటో తీసి అప్లోడ్ చేసిన తర్వాత ఆ ఫోటో బాగా అప్లోడ్ అయిందా లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందా అనేదంతా కూడా మీ స్టేటస్ చూపిస్తుంది. తప్పకుండా స్టేటస్ చెక్ చేసుకోండి ఒకసారి. సో ఎవరైతే ఫోటో తీసుకుంటారో సొంతంగా అటువంటి వాళ్ళు ఒకసారి మొత్తం అంతా కూడా పరిశీలించుకున్న తర్వాత ఫోటో అప్లోడ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకుని L one L two L three list ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.